Anakapalli ఫుడ్ పాయిజన్ కేసులో విచారణ కొనసాగుతోంది. శనివారం vegetable biryani, white rice, paneer, green beans curry, పునుగులు, ములక్కాడ కూర, సాంబార్, బూరెలు తిన్నట్లుగా గుర్తించారు. అయితే ఒక కార్యక్రమంలో మిగిలిపోయిన ఆహారాన్ని తెచ్చి అక్కడ పిల్లలకు పెట్టినట్లుగా ఒక నిర్ధారణకు వచ్చారు. ఒక స్వచ్ఛంద సంస్థ ఇచ్చిన సమోసాలు కూడా తిన్నారు విద్యార్థులు. రాష్ట్రంలో అనుమతులు లేకుండా నడుస్తున్న అనాథాశ్రమాలు అలాగే హాస్టళ్లపై చర్యలు తీసుకోవాలంటూ సీఎం చంద్రబాబు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో అనుమతులు లేని హాస్టల్స్ ని, ఆశ్రమాల్ని గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు అధికారులంతా. కే కోటపాడు దగ్గర పర్మిషన్ లేని 2 ఆశ్రమాల్ని గుర్తించడం జరిగింది. లంచాలు తీసుకుని ఆశ్రమాలకు పర్మిషన్ ఇవ్వడంపై చర్యలు చేపట్టారు అధికారులు. చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ పనితీరును సమీక్షిస్తున్నారు. ఇదిలా ఉంటే Anakapalli ఫుడ్ పాయిజన్ కేసులు పెరుగుతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. విశాఖ కేజీహెచ్ లో మరొక బాధిత బాలుడు అడ్మిట్ అయ్యాడు. కేజీహెచ్ లో చికిత్స పొందుతున్న 39 మందిలో 24 మంది విద్యార్థులు డిశ్చార్జ్ అవ్వడానికి సిద్ధంగా ఉండగా ముగ్గురి పరిస్థితి మాత్రం ఆందోళనకరంగా ఉంది. అలాగే మరొక 12 మంది 48 గంటల అబ్జర్వేషన్ లో ఉన్నట్లుగా చెప్పారు కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ శివానంద. ప్రస్తుతం పిల్లల ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది అనే సమాచారం అందించడానికి మా ప్రతినిధి కాజా సిద్ధంగా ఉన్నారు. కాజా, ఇప్పటి వరకు గుర్తింపు లేని ఆశ్రమాల్ని ఎన్నింటిని గుర్తించారు? అలాగే కొంతమంది పిల్లల్ని 48 గంటల పాటు అబ్జర్వేషన్ లో పెడుతున్నట్లుగా నిన్న చెప్పారు. ప్రస్తుతం ఈ రోజు వారి సిచ్యువేషన్ ఏంటి?
ఖచ్చితంగా ఓవరాల్గా ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గానే స్పందించింది. ఒకవైపు బాధిత కుటుంబాలని ఆదుకోవడం ఒకవైపు, మరోవైపు ఎవరెవరైతే అస్వస్థకు గురై ఆసుపత్రులను వారికి మెరుగైన వైద్య సహాయం అందించడం, అవసరమైతే వాళ్ళని కార్పొరేట్ ఆసుపత్రికి షిఫ్ట్ చేసి ఆ ఖర్చును కూడా ప్రభుత్వమే భరించేలా ప్రత్యేకంగా ఒక నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు ఎక్కడెక్కడైతే ఏ గుర్తింపు లేకుండా ఆశ్రమాలు, హాస్టళ్ళు నిర్వహణ జరుగుతుందో వాటిపై కూడా ప్రత్యేక ఫోకస్ పెట్టింది ప్రభుత్వం. ఈ సాయంత్రానికల్లా ప్రత్యేకంగా ఒక నివేదికను తీసుకొని చర్యలకు ఉపక్రమించేలా ప్రత్యేక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది. ఇందుకోసం ఇప్పటికే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి ప్రత్యేకంగా ఆదేశాలు కూడా ఆయా అధికారులకు జారీ చేశారు. మరోవైపు ఆ రాష్ట్రంలో పనిచేస్తున్న చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీలతో పాటు అధికారులు, అంటే అధికారుల పర్యవేక్షణలో ఉండాల్సిన ఈ అనుమతులు లేని హాస్టళ్లు, అలాగే ఈ ఆశ్రమాల పనితీరుపై అధికారుల నిర్లక్ష్యం కూడా ఉన్నట్టు ప్రాథమికంగా గుర్తించి వాళ్ళ పనితీరుపై ఏమన్నా ప్రత్యేకంగా సమీక్ష జరపాలని ఇప్పటికే అధికారులు మంత్రి ఆదేశించిన నేపథ్యంలో అధికారులు ఆ పనిలో నిమగ్నమయ్యారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనుమతులు లేని హాస్టళ్లను వెతికి తీసే పనిలో ఉన్నారు అధికారులు. మరోవైపు ఇప్పటికే దాదాపుగా ఈ ఉమ్మడి విశాఖ జిల్లాలో వేర్వేరు ఆసుపత్రుల్లో దాదాపుగా 73 మంది బాధితులు వేర్వేరు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రి పిల్లల వార్డుకి 42 మంది బాధితులు వచ్చారు. అయితే ఈ రోజు ఉదయం వరకు 41 మంది బాధితులు ఉన్నారు, చికిత్స పొందుతున్నారు. అయితే వారిలో ముగ్గురికి సిఆర్ఆర్టీ ఒక వైద్యం సంబంధించి ఒక కార్పొరేట్ ఆసుపత్రి తరలించి ముగ్గురిని కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మరోవైపు ఈ 39+1 మధ్యాహ్నం మరో ఒకటి నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి నుంచి మెరుగైన వైద్య సదుపాయం కోసం విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రికి తరలించారు. టోటల్గా ఇప్పుడు ప్రస్తుతానికి కింగ్ జార్జ్ ఆసుపత్రిలో 40 వరకు విద్యార్థులు చికిత్స పొందుతున్నారు. వారిలో దాదాపుగా 24 మంది నిర్విరామంగా డాక్టర్ల శ్రమ ఫలించడంతో 24 మంది డిశ్చార్జ్కు సిద్ధంగా ఉన్నట్టు వైద్యులు చెబుతున్నారు. మరో 12 మంది విద్యార్థులకు ఇంకా 48 గంటల పాటు అబ్జర్వేషన్లో ఉంచాలని వైద్యులు చెబుతున్నారు. అయితే ఇంకా ముగ్గురు పరిస్థితి ఇంకా ఆందోళనకరంగా ఉంది. వారికి ఇంకా మెరుగైన వైద్యం అందించాల్సిన అవసరం ఉందని వైద్యాధికారులు చెబుతున్న నేపథ్యంలోని ఒకవైపు సమ్మెలో ఉన్న ఈ పీడియాట్రిక్ అలాగే నెఫ్రాలజీ పీజీలు కూడా రంగంలోకి దిగి వారికి నిర్విరామంగా బెడ్కు ఒకరు నర్సు అలాగే వైద్యుడు చొప్పున నిర్విరామంగా వాళ్ళు అబ్జర్వేషన్ చేసి వాళ్ళకి మెరుగైన వైద్య సదుపాయం అందిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ అధికారుల విచారణలో కీలక నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆ పెద్ద కర్మలో మిగిలిపోయిన ఆహారాన్ని తీసుకొచ్చి వండించిన ఒకవైపు, మరోవైపు స్వచ్ఛంద సంస్థ ఇచ్చిన ఈ సమోసాలు తినడం వల్ల ఈ ప్రాథమికంగా ఈ అస్వస్థ గురైనట్టు తెలుస్తుంది. దీనిపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరుగుతుంది. 5 కంటే ఈ పూర్తి స్థాయిలో నిగ్గు తెలిసే పనిలో ఉంది ప్రస్తుతానికి.
Right, thank you Khaja.